సో ఐపీఎల్ రసవత్తరంగా సాగుతుంది. ఎప్పుడైనా ఒక ఆట ఆ, మన అంచనాలకు భిన్నంగా ఉంటుంది. ఒక్కోసారి ఈ టీం గెలుస్తుంది అనుకుంటే ఇంకోసారి ఆ టీం గెలుస్తుంది. అంటే ఎవరు కూడా గెస్ చేయలేరు అనమాట ఎలా ఉండొచ్చు. క్రికెట్ లో ఏదైనా జరగచ్చు అని మనం గతంలో చాలాసార్లు అనుకున్నాం. సో లాస్ట్ బాల్ వరకు, లాస్ట్ బాల్ వేసే వరకు కూడా ఎవరు గెలుస్తారంటే కాస్త చెప్పడం కష్టంగానే ఉంటుంది. మొత్తానికి ఐపీఎల్ స్టార్ట్ అయిపోయింది. మ్యాచ్లు అయితే మాత్రం చాలా రసవత్తరంగా సాగుతున్నాయి. మరి ఈ రోజు గుజరాత్ అండ్ పంజాబ్ వీళ్ళిద్దరికీ పోరు జరగబోతుంది. సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు గుజరాత్ లోని naraendra modi stadium నుంచి లైవ్ జరగబోతుంది. అయితే గుజరాత్ టీం కి కలిసి వచ్చే అంశాలు ఏమైనా ఉన్నాయంటే ఖచ్చితంగా శుభ్మన్ గిల్. సో గిల్ ఎలాంటి ఫామ్ లో ఉన్నాడో మనం చూసాము. One days and T twenties లో దుమ్ము రేపుతున్నాడు ఈ కుర్రాడు. సో ఇతను ఆ, గుజరాత్ కి లీడ్ చేస్తున్నాడు టీం ని. సో కాబట్టి గిల్ అధ్యక్షతన, గిల్ కెప్టెన్సీలో, కరెక్ట్ చెప్పాలి గిల్ కెప్టెన్సీలో అందరూ కూడా గుజరాత్ మీద కాస్త హోప్స్ పెట్టుకున్నారు బాగా ఉండొచ్చని. అయితే ఒకసారి మనం టీం ఎలా ఉంది అనేది చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మనం అనుకున్నట్టు గుజరాత్ కి శుభ్మన్ గిల్ ఫస్ట్ మంచి బ్యాట్స్మెన్ అండ్ అతని బ్యాటింగ్ వీర విహారం ఎలా ఉంటుందో మనం చాలా సార్లు చూసాము. అదేవిధంగా కుమార్ కుషాగ్రా, ఇతను కూడా మంచి వికెట్ కీపర్ ప్లస్ బ్యాట్స్మెన్ అనమాట ఇతను. ఇకపోతే రూదర్ఫర్డ్ మంచి ఆల్రౌండర్ గా, అదేవిధంగా మంచి బ్యాటర్ గా, బ్యాట్స్మెన్ గా మనకు సుపరిచితుడు. మరొక వైపు నిశాంత్ సింధు, అదేవిధంగా వాషింగ్టన్ సుందర్. మెయిన్ గా ఈ టీంలో గిల్ తర్వాత రూదర్ఫర్డ్, రూదర్ఫర్డ్ తర్వాత వాషింగ్టన్ సుందర్. వాషింగ్టన్ సుందర్ సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే, మంచి ఆఫ్ బ్రేక్ బౌలర్, అదేవిధంగా ఆల్ మంచి బ్యాట్స్మెన్ ఆల్రౌండర్ గా ఇతను చెప్పుకోవచ్చు. తర్వాత ఇకపోతే సాయి కిషోర్ మరొక ఆల్రౌండర్ ఈ టీంలో ఉన్నాడు. అదేవిధంగా జనత్ కూడా ఇదే టీంలో గుజరాత్ లో ఆడుతున్నాడు. తర్వాత షారుఖ్ ఖాన్. సో వీళ్ళంతా కూడా ఈ టీం కి మంచి ఆల్రౌండర్స్ గా మనం చెప్పుకోవచ్చు. తర్వాత రబాడా, ఇక రబాడా బౌలింగ్ సంగతి అయితే మనకు రచ్చరచ్చగా ఉంటుంది. అలాగే రబాడా బౌలింగ్ మనం చాలా మ్యాచ్ల్లో చూసాము మన ఇండియాతో ఆడినప్పుడు కూడా. ప్రసిద్ధ్ కృష్ణ కూడా గుజరాత్ కున్నాడు. So Gujarat batting and bowling line పరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుంది. సో ఖచ్చితంగా అంటే విన్నింగ్ అవ్వక వీళ్ళు గెలుస్తారు మనం చెప్పలేం కానీ సో పోరాడే పటిమ, అదేవిధంగా మంచి ఆల్రౌండర్స్, మంచి బ్యాట్స్మెన్స్, బౌలర్స్ అందరూ కూడా గుజరాత్ లో ఉన్నారు. ఇప్పుడు పంజాబ్ టీం ఎలా ఉందో ఒకసారి చూద్దాం. పంజాబ్ కూడా మనకి ఏ విధంగా అయితే గుజరాత్ కి శుభ్మన్ గిల్ ఉన్నాడో పంజాబ్ కి శ్రేయస్ అయ్యర్ ఉన్నాడు. సో శ్రేయస్ అయ్యర్ ఇటీవల ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా మనం చూసాం, అద్భుతంగా ఫామ్ లోకి వచ్చాడు. సో ఈ టీం అంతా కూడా ఎక్కువగా శ్రేయస్ అయ్యర్ ని నమ్ముకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరొకవైపు నెహల్ వధీరా ఉన్నాడు ఇదే టీంలో, జాష్ ఇంగ్లీష్ ఉన్నాడు, అదేవిధంగా విష్ణు విష్ణు వినోద్ ఉన్నాడు, మరొక వైపు హర్నూర్ పంజ్ ఉన్నాడు, అదేవిధంగా అవినాష్ ఉన్నాడు, అండ్ శశాంక్ సింగ్ ఉన్నాడు, ప్రసిద్ధ్మాన్ సింగ్ ఉన్నాడు. సో ఈ టీం కూడా ఆల్రౌండర్స్ పరంగా, బ్యాట్స్మెన్ పరంగా, బౌలర్ పరంగా చూసుకున్నట్టయితే ఈ టీం కూడా మంచి మంచి ఆ, సమ అంటే దాని ఏమంటారు, సమతుల్యంగా ఉంది. అటు బౌలర్స్ కావచ్చు, ఇటు బ్యాట్స్మెన్స్ కావచ్చు, ఆల్రౌండర్స్ వీళ్ళందరూ కూడా ఆ, సమతుల్యంతో ఉంది. సో ఏడున్నర సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకు గుజరాత్ లోని ఆ, నరేంద్ర మోడీ స్టేడియంలో మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. సో గుజరాత్ అంటే మన గుజరాత్ టీం కాదు, హోమ్ టీం కాబట్టి హోమ్ టీం కాబట్టి సో గుజరాత్ కి గెలుపు అవకాశాలు ఎక్కువ ఉండొచ్చు అని అనుకుంటున్నాను. మరి టాస్ టాస్ కూడా కీలకం కాబోతుంది. చూద్దాం మరి ఏ విధంగా మ్యాచ్ ఉండబోతుందో.